డార్లింగ్, మనం ఈ వీడియోలో అయితే AlluArjunMovie updates గురించి మీకు తెలిసినవి కొన్ని, మీకు తెలియనివి కొన్ని ఈ వీడియోలో అయితే మనమైతే చెప్పబోతున్నాం డార్లింగ్. వీడియోలోకి వెళ్ళే ముందైతే చిన్న రిక్వెస్ట్ డార్లింగ్, ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి darling. Hi darling, Allu Arjun Atlee combination లో వస్తున్న AA22 ఇది ఒక సైన్స్ ఫిక్షన్ లేదా పీరియాడిక్ డ్రామాగా పునర్జన్మ నేపథ్యంలో ఉంటుందని బలమైన ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఇందులో ఒక విభిన్నమైన ప్రపంచాన్ని చూపించనున్నారట. ఈ సినిమాలో అల్లు అర్జున్ ద్వంద్వ పాత్ర పోషిస్తారని సమాచారం డార్లింగ్. ఈ చిత్రానికి హాలీవుడ్ మేకర్ సహకారం తీసుకున్నారు. ముఖ్యంగా మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ మరియు భారీ విజువల్ ఎఫెక్ట్స్ కి ప్రాధాన్యత ఇస్తారట. ఈ చిత్రంలో దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తుందని, ఆమెతో పాటు మరో ఇద్దరు హీరోయిన్లు కూడా కీలక పాత్రలో ఉంటారని తెలుస్తుంది డార్లింగ్. ఈ సినిమాకి ప్రముఖ సంగీత దర్శకుడు సాయి అభ్యంకర్ పనిచేయనున్నట్లు సమాచారం డార్లింగ్. త్రివిక్రమ్ శ్రీనివాస్ తో cinema AA23 July son of Satyamurthy అలవైకుంఠపురంలో తరువాత వీరి కాంబోలో వస్తున్న నాలుగో సినిమా ఇది. ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టడానికి ముందు అల్లు అర్జున్ ఆ పాత్ర కోసం దాదాపు 3 నెలలు తన బాడీ లాంగ్వేజ్ మరియు తెలుగు యాసపై ప్రత్యేకంగా పనిచేయాల్సి ఉంటుందట. ఈ చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ దాదాపు పూర్తయిందని, ఇది భారీ విజువల్ ఎఫెక్ట్స్ తో కూడిన సినిమా కావచ్చని, దీనికోసం ప్రత్యేకమైన సెట్లను నిర్మిస్తారని సమాచారం డార్లింగ్. అందుకే సినిమా పూర్తి చేయడానికి దాదాపు 2 సంవత్సరాలు పట్టవచ్చని నిర్మాత నాగవంశీ గతంలో చెప్పారు. సందీప్ రెడ్డి వంగ వీరి కాంబినేషన్ లో సినిమా ఉంటుంది, కానీ అది 2028 తరువాతే మొదలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం స్పిరిట్ మరియు యానిమల్ పార్క్ రణబీర్ కపూర్ తో సినిమాలతో బిజీగా ఉన్నారు. సంజయ్ లీలా బాన్సాలి Bollywood ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా బాన్సాలి కూడా అల్లు అర్జున్ తో ఒక PanIndia సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నారట. దీని గురించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి అయితే ఉంది డార్లింగ్. బేసిల్ జోసెఫ్, లోకేష్ కనకరాజ్ మలయాళ దర్శకుడు బేసిల్ జోసెఫ్, మిన్నల్ మురళి ఫేమ్ మరియు Kollywood దర్శకుడు లోకేష్ కనకరాజ్ కూడా బన్నీకి కథలు వినిపించినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. లోకేష్ కనకరాజ్ చెప్పిన కథ ఒక సూపర్ మ్యాన్ కాన్సెప్ట్ తో డార్లింగ్. AlluArjun AA22 మరింత ఆసక్తికరమైన సమాచారం డార్లింగ్ ఇది. ఈ సినిమా నిజంగా ఇండియన్ సినిమా రికార్డులను తిరగరాయడానికి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది డార్లింగ్. ఈ చిత్రంలో అల్లు అర్జున్ 4 విభిన్నమైన పాత్రలు తాత, తండ్రి, ఇద్దరు కుమారులు పోషిస్తున్నారని బలమైన టాక్ అయితే ఉంది. ఈ 4 పాత్రలు టైం ట్రావెల్ మరియు పునర్జన్మ అంశాలతో ముడిపడి ఉంటాయట. SunPictures ఈ సినిమాను కేవలం PanIndia కాకుండా పాన్ వరల్డ్ మూవీగా మార్చడానికి భారీ ప్రణాళికలు అయితే వేసింది డార్లింగ్. అందులో భాగంగా ప్రముఖ హాలీవుడ్ నిర్మాణ సంస్థ వార్నర్ బ్రదర్స్ సహా నిర్మాణానికి చర్చలు అయితే జరుపుతున్నట్లు సమాచారం డార్లింగ్. మోషన్ క్యాప్చర్ మరియు గ్రాఫిక్స్ వర్క్ కోసం hollywoodvfx సంస్థలు పనిచేస్తున్నాయి. ఈ భారీ విజువల్స్ కోసం జపనీస్ కొరియోగ్రాఫర్ హొకోటో కొనీసి కూడా టీంతో కలిసి పనిచేస్తున్నట్లు ఇటీవల ఫోటోలు షేర్ చేయడం జరిగింది డార్లింగ్. ఈ సినిమాలో 5 హీరోయిన్లు ఉంటారనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. వారిలో దీపికా పదుకొనే మెయిన్ లీడ్ గా నటిస్తుందని, జాన్వీ కపూర్, రష్మిక మందన్న మరియు మృణాల్ ఠాకూర్ వంటి ఇతర ప్రముఖ నటీమణులు కీలక పాత్రల్లో ఉంటారని తెలుస్తుంది డార్లింగ్. ఈ ప్రాజెక్ట్ బడ్జెట్ దాదాపు 600 కోట్లకు పైగా ఉండే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. Trivikram Srinivas mythological touch Allu Arjun Trivikram Srinivas combination లో రాబోయే నాలుగో సినిమా.
మునుపటి చిత్రాల మాదిరిగా ఫ్యామిలీ ఎంటర్టైన్ కాకుండా ఒక కొత్త జానర్ లో ఉండబోతుంది డార్లింగ్. ఇది ఒక మైథలాజికల్ ఫ్యాంటసీ చిత్రం. ఇందులో సామాజిక అంశాలు మరియు ఫ్యాంటసీ అంశాల కలయిక ఉంటుందట. ఈ కథ మహాభారతంలోని రెండో పర్వాల స్ఫూర్తితో రూపొందిందని, దానికి ఆధునిక టచ్ ఇచ్చి తెరకెక్కిస్తున్నారని ఒకట. ఇందులో అల్లు అర్జున్ గారు దేవసేనాని కార్తికేయ స్వామి పాత్ర పోషిస్తున్నారని కూడా ఒక వార్త ఉంది. ఈ చిత్రం బడ్జెట్ దాదాపు 400 to 500 కోట్లు ఉంటుందని అంచనా. ఈ భారీ బడ్జెట్ కారణంగానే ప్రీ ప్రొడక్షన్ పనులకు చాలా సమయం పడుతుందని నిర్మాత నాగవంశీ గతంలో తెలిపారు డార్లింగ్. ఈ భారీ కథాంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సినిమాను రెండు భాగాలుగా విడుదల చేయాలని నిర్మాతలు ఆలోచిస్తున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. ఐకాన్ గురించి లేటెస్ట్ టాక్. దిల్ రాజు నిర్మించనున్న ఈ సినిమా వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించవలసి ఉంది. Pushpa 2 తర్వాత Atlee మరియు త్రివిక్రమ్ ప్రాజెక్టులు లైన్ లో ఉండడం వల్ల ఐకాన్ సినిమా ప్రస్తుతం పెండింగ్ లో ఉందని తెలుస్తుంది. అయితే అల్లు అర్జున్ గారు ఈ ప్రాజెక్ట్ ను పూర్తిగా వదులుకోలేదని, భవిష్యత్తులో దాన్ని తిరిగి పట్టాలెక్కిస్తారని ఇందులో చర్చ నడుస్తుంది darling. Atlee Allu Arjun shooting update darling. ఈ భారీ ప్రాజెక్ట్ గురించి ఊహాగానాలు నిజమయ్యాయి మరియు దీనికి సంబంధించిన కీలక అప్డేట్స్ కూడా వచ్చాయి డార్లింగ్. విస్తృతమైన ప్రీ ప్రొడక్షన్ వర్క్ తరువాత ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ 2025 జూన్లోనే ముంబైలో పూజ కార్యక్రమాలతో ప్రారంభమైనట్లు అధికారిక వార్తలు కూడా వచ్చాయి డార్లింగ్. తొలి షెడ్యూల్ లో భాగంగా అల్లు అర్జున్ మరియు హీరోయిన్లలో ఒకరైన మృణాల్ ఠాకూర్ పాల్గొన్న యాక్షన్ ప్యాక్డ్ సీక్వెన్స్ ను ముంబైలో చిత్రీకరించారు డార్లింగ్. ఈ సినిమాపై అంతర్జాతీయ స్థాయిలో హైప్ క్రియేట్ చేయడానికి హాలీవుడ్ మార్కెటింగ్ సంస్థలు కూడా పనిచేస్తున్నాయని సమాచారం డార్లింగ్. AA22ని ఇండియన్ సినిమా చరిత్రలో ఎవరు చూడని విజువల్ ఎక్స్పీరియన్స్ గా తీర్చిదిద్దునున్నట్లు టాక్ డార్లింగ్. ఈ చిత్రంలో అల్లు అర్జున్ 4 వేర్వేరు పాత్రల్లో కనిపిస్తారన్న బలమైన ప్రచారం అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ భారీ ప్రాజెక్ట్ ను 2026 దసరాకి విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి డార్లింగ్. లోకేష్ కనకరాజ్ అల్లు అర్జున్ కొత్త చర్చ మరియు త్రివిక్రమ్ ప్రాజెక్టుల తరువాత అల్లు అర్జున్ తదుపరి సినిమా గురించి Kollywood నుండి ఒక కొత్త ఊహాగానం అయితే మొదలైంది డార్లింగ్. దర్శకుడు లోకేష్ కనకరాజు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన ఇరుంబుకై మాయావి కథను అల్లు అర్జున్ కి వినిపించనున్నట్లుగా ఇటీవల వార్తలు అయితే వస్తున్నాయి. ఇది గ్యాంగ్స్టర్ జానర్ కాకుండా ఒక ప్రత్యేకమైన సైన్స్ ఫిక్షన్ యాక్షన్ అనుభవాన్ని ఇస్తుందని లోకేష్ గతంలో పేర్కొన్నారు. లోకేష్ కనకరాజ్ తన తదుపరి చిత్రం తెలుగు హీరోయిన్తోనే చెయ్యాలని చూస్తున్నట్లు ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ తో చర్చలు జరిగాయని టాక్ డార్లింగ్. దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. Pushpa 2 the rule చిత్రం ప్రపంచవ్యాప్తంగా 2024 డిసెంబర్ 5న విడుదలైంది మరియు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అయితే సాధించింది డార్లింగ్. Pushpa 2 విజయం తర్వాత దర్శకుడు సుకుమార్ మరియు అల్లు అర్జున్ పుష్ప ఫ్రాంచైజీని కొనసాగిస్తూ Pushpa 3 కూడా ఉందని Pushpa 2 ఎండింగ్ లో అయితే చూపించారు డార్లింగ్. అయితే ఈ మూడో భాగం సుమారు 2027లో షూటింగ్ స్టార్ట్ చేసే అవకాశం ఉందని ఫిల్మోగ్రఫీ లిస్ట్ లో అయితే కనిపిస్తుంది డార్లింగ్. ఈ తాజా సమాచారం అంతా అల్లు అర్జున్ అంతర్జాతీయ స్థాయిలో తన కెరీర్ ను విస్తరించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారని స్పష్టం చేస్తుంది డార్లింగ్. అల్లు అర్జున్ Atlee కాంబోలో రాబోతున్న ఈ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ ప్రాజెక్ట్ గురించి ఇది అత్యంత తాజా సమాచారం డార్లింగ్. షూటింగ్ స్టేషన్ 2025 మధ్యలో ప్రారంభమైంది. ముంబైలో నటీనటులతో యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరించారు. యాక్షన్ సీక్వెన్స్ లకు అత్యధిక ప్రాధాన్యత కూడా ఇస్తున్నారు డార్లింగ్. ఇంకా టైటిల్ అయితే ఖరారు కాలేదు. త్వరలో టీజర్ విడుదల చేస్తున్నట్లు అట్లీ కూడా ప్రకటించారు డార్లింగ్. పాన్ వరల్డ్ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా గ్లోబల్ టైటిల్ ఉండవచ్చు. సంగీత దర్శకుడు ముందుగా అనిరుద్ అనుకున్నారు.
ప్రస్తుతం సాయి అభ్యంకర్ ఫైనల్ అయినట్లు తెలుస్తుంది డార్లింగ్. సాయి అభ్యంకర్ తన కొత్త తరహా మ్యూజిక్ ద్వారా ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ తీసుకురానున్నారు. అల్లు అర్జున్ ద్వంద్వ పాత్ర పోషిస్తున్నారు డార్లింగ్. ఇందులో ఒక పాత్ర నెగిటివ్ షేడ్స్ లో కూడిన విలన్ పాత్ర అనే హింట్ మేకింగ్ వీడియో ద్వారా లీక్ అయింది డార్లింగ్. కథలో హీరో విలన్ ఇద్దరు ఒకే పోలిక ఉంటారనే ప్రధాన ఆకర్షణ డార్లింగ్. సినిమా మార్కెటింగ్ మరియు విజువల్స్ కోసం హాలీవుడ్ సంస్థలతో సంప్రదింపులు కూడా జరుగుతున్నాయి. ఐరన్ హెడ్ స్టూడియోస్ తో చర్చలు కూడా జరిగాయి డార్లింగ్. ఈ సినిమా టెక్నికల్ స్టాండర్డ్స్ హాలీవుడ్ స్కేల్లో ఉండబోతున్నాయని స్పష్టమవుతుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ మైథలాజికల్ మూవీ మావా. ఈ సినిమా గురించి ఇండస్ట్రీలో చాలా కాలంగా నడుస్తున్న ఊహాగానాలకు నిర్మాత నాగవంశీ స్పష్టత అయితే ఇచ్చారు. ఇది పూర్తిగా మైథలాజికల్ జానర్, సోషియో ఫ్యాంటసీ కాదని, పూర్తిగా పురాణాల ఆధారంగానే ఉంటుందని నిర్మాత నాగవంశీ అయితే స్పష్టం చేశారు మావా. ఈ చిత్రం కుమారస్వామి జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతుందని, అల్లు అర్జున్ ఆ దేవుడి పాత్రను పోషిస్తారని బలమైన సమాచారం అయితే ఉంది డార్లింగ్. అట్లీ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ 2026 చివరిలో లేదా 2027 మొదట్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఎన్టీఆర్ తో చేస్తారనే వార్తలు కూడా ఇటీవల వచ్చాయి. కానీ నిర్మాత నాగవంశీ వ్యాఖ్యల ప్రకారం ఆ సినిమా బన్నీతోనే ఉంటుందని తెలుస్తుంది డార్లింగ్. లోకేష్ కనకరాజ్ అల్లు అర్జున్ LCU లేదా కొత్త యూనివర్స్. అల్లు అర్జున్ లోకేష్ కనకరాజ్ మధ్య కథ చర్చలు ఫైనల్ స్టేజ్ లో ఉన్నట్లుగా ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది డార్లింగ్. లోకేష్ ప్లాన్ చేసిన ఇరుంబుకై మాయావి అనే science fiction super hero cinema కోసమే ఈ చర్చలు జరుగుతున్నాయి. LCU entry Lokesh cinema తెలుగులోనే చేస్తే అది లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగమవుతుందా లేదా అల్లు అర్జున్ కోసం ఒక కొత్త సూపర్ హీరో యూనివర్స్ ని క్రియేట్ చేస్తారా అనే ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తుంది డార్లింగ్. ఈ ప్రాజెక్టు 2027లో సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది. పుష్ప the rampage భవిష్యత్తు స్పష్టత అధికారిక ప్రకటన. సినిమా 2025 అవార్డుల వేడుకలో సుకుమార్ అల్లు అర్జున్ పక్కనే కూర్చుని తప్పకుండా పుష్ప 3 ఉంటుందని అధికారికంగా ప్రకటించారు డార్లింగ్. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్ పుష్ప 3ని 2028లో మన ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్లయితే తెలిపారు డార్లింగ్.